మొన్న ఆదివారం నాడు చేసిన లైవ్ స్ట్రీమ్లో is MAGA dead, MAGA ఉద్యమం చచ్చిపోయిందా అన్న ప్రశ్నతో ఒక పెద్ద సెగ్మెంట్ చేశాను నేను, కిరణ్ గారు. అందులో ఈ కొంతమంది MAGA సపోర్టర్లు, ట్రంప్ సపోర్టర్లు వాళ్ళ జెండాలు, టోపీలు, అలాగే యార్డ్ సైన్స్ ఇవన్నీ తగలబెడతాం, చాలా కఠినమైన భాషలో ట్రంప్ను తిట్టడం, we are with MTG and Massie అని చెప్పడం, అవన్నీ చూపించాను. సో ఈ సెగ్మెంట్ అదే. ఇది సండే షో చేసిన తర్వాత ఇంకా ఎక్కువ వార్తలు వచ్చాయి దాని గురించి. ఈ రిఫ్ట్ కొంచెం వైడెన్ అయింది, ఇంకొంచెం పెరిగింది, ఈ విభేదాలు ఇంకా పెరిగాయి ట్రంప్కి MAGA మూవ్మెంట్కి మధ్య. అలాగే ఎప్స్టీన్కి సంబంధించిన వార్తలు వేగంగా చాలా వచ్చాయి. ఇప్పుడు ట్రంప్ అంటున్నాడు, అందరినీ ఓట్ చేయండి, ఏది కాంగ్రెస్ హౌస్లోను సెనెట్లోను, సెనెట్లో సంగతి చెప్పాల, కాంగ్రెస్లో అందరినీ ఆ ఫైల్స్ విడుదల చేయవలసిందిగా ఓట్ చేయమని చెప్పి పురమాయిస్తున్నానని చెప్పాడు. ఎందుకంటే ఓడిపోతాడని తెలిసిందో ఏమో. ఈ సెగ్మెంట్లో మాగాతో ట్రంప్కి వచ్చిన విభేదాల గురించి మరికొన్ని జత చేయాలనుకున్నాను, కానీ కుదిరేటట్లేదు. దాని గురించి సెపరేట్గా పెట్టాలి. బట్ సండే నేను కిరణ్ గారు చేసిన is MAGA dead అన్న సెగ్మెంట్, దానికి రెలవెన్స్ ఇప్పుడు ఇంకొంచెం పెరిగింది. సో దాన్ని యథాతథంగా కొంచెం ఎడిట్ చేసి కొంచెం ఇక్కడ అక్కడ కొంచెం చిన్నగా ఏమన్నా యాడ్ చేశానేమో. Please take look. మన మెయిన్ టాపిక్ అనే కంటే అంటే ఎక్కువగా we will close out the show with Epstein, కానీ బట్ మెయిన్ టాపిక్ వచ్చేసేసి is MAGA dead అన్న ప్రశ్న నేను పెట్టాను. That is the yeah, దానికి కొంచెం బిల్డప్ చూపించాలి.
మీరు
ఈ వారం చేసిన ఇంటర్వ్యూలో మీకు లారా ఇంగ్రమ్ తెలుసా? లారా ఇంగ్రహామ్.
చూసాను సార్ నేను కూడా బాగా ఆ పాటలు కొన్ని చూసాను.
ఓరి బాబు, that's surprising ఏంటంటే, నేను కొంచెం పాలిష్గా చెప్తాను, ఆవిడ తలకాయ ఎప్పుడు అతని పీఠ భాగంలోనే ఉంటుందంటే you know what I mean, her head is stuck in his dash dash dash.
Yeah! Yes.
అలాంటిది the most consequential interview తను చేసిందని చెప్పి ఆ రోజు అనిపించింది. But today I still believe that actually it is a fascinating interview. Her follow ups are far better than some of the seasoned journalist. 60 మినిట్ల లెవెల్లో చేసిందండి ఇంటర్వ్యూ. అందులో మన ఇండియన్ కమ్యూనిటీకి H1B ఉన్న వాళ్ళకి ఎక్కువగా ఇంట్రెస్ట్ ఉంది. ఇది చూసి ఉంటారు. ఇది దీని గురించి వీడియో కూడా పెట్టాను నేను, ఇది ట్రంప్ H1B గురించి ఏమన్నాడని. I think the title of that video స్వర్ణయుగం అని ఏదో పెట్టినట్టు రెండు అంశాలు కలిపాను. ఈ Trump's lust for gold, infatuation with gold, plus ఇది కూడా ఈ ఇంటర్వ్యూలో. So he was asking about, అదే ఇంటర్వ్యూలో భాగం ఇది. Watch this.
Does that mean the H-1B visa thing will not be a big priority for your administration? Because if you want to raise wages for American workers, you can't flood the country with tens of thousands or hundreds of thousands of foreign workers.
Well, I agree, but you also do have to bring in talent. When a country, no, you don't.
Well, we have plenty of talented people here.
No, you don't.
We don't have talented people here?
You're being, no, you don't have certain talents, and people have to learn. You can't take people off an unemployment, like an unemployment line, and say, I'm going to put you into a factory where we're going to make missiles.
That did not go well with MAGA.
With the MAGA.
That did not go well with MAGA. So think about it. ఇప్పుడు వివేక్ రామస్వామి డిసెంబర్లో ఇట్లా H1Bని సమర్థించినప్పుడే వెంటనే తర్వాత చూసారా మీరు, జనవరి తర్వాత అసలు వివేక్ రామస్వామి చాలా కనుమరుగైపోయాడు.
Yeah!
He just gone because he was defending H1B and then he downplayed American talent.
Elon Musk.
ఇప్పుడు ఇమిగ్రెంట్స్గా వస్తే మీరు అంత, I forgot, I don't want, తను ఆ టైంలో ఒక వీడియో కూడా పెట్టాను, వివేక్ రామస్వామి 45 నిమిషాల వీడియో అది, why he upset MAGA అనేది. I even predicted Vivek Ramaswamy పని ఖతం అయిపోయింది అన్నాను. He actually became, of course Ohio governor గా నడుస్తున్నాడు కానీ ఇప్పుడు నిలబడ్డాడు కానీ. సో ఇది సేమ్ రియాక్షన్, ఇది చూసినప్పుడు this is not going to go well with MAGA అని.
ఆయనే కాదు. అంటే తర్వాత ఎలాన్ మస్క్ ట్వీట్ చేసినప్పుడు కూడా ఆయన మీద కూడా ఎగిరారు కదా!
ఎలాన్ మస్క్ మీద ఎగిరారు కానీ but he is different, he is not, ఇది ఎలక్షన్లో ఏముంటలేదు, but somehow he manages to stay in the news, Elon Musk.
అంటే
అంటే స్లైట్లీ డిఫరెంట్ యానిమల్ అతను. సో దానికి సంబంధించిన ఫాలోఅవుట్ తోనే ఇప్పుడు మన మెయిన్ టాపిక్ ఇక్కడ is MAGA dead అనే దానికి లీడ్ అప్ గా ఇదనమాట.
అంటే
దాంట్లోనే ఇంకో విషయం చెప్పాడు, దీన్ని కూడా వీడియోలో నేను దీని గురించి ప్రస్తావించాను. This is about the Samsung factory workers జార్జియాలో అట్లాంటాలో ఏదో ఫ్యాక్టరీ కడుతున్నారు, బ్యాటరీస్.
రైడ్ చేశారు. ఐసోల్ రైడ్ చేశారు.
యా, ఐస్ వాళ్ళు రైడ్ చేస్తే ఎంత 500 మంది అంత చాలా కొన్ని వందల మంది, సో ఎగ్జాక్ట్ నెంబర్ గుర్తులేదు.
వాళ్ళందరినీ ఎళ్ళిపోయినట్టున్నారు కూడా.
ఇది మెడరెక్కలు విరిచి కట్టేసారండి. ఇప్పుడు లా అబైడింగ్ సిటిజన్ కి వన్ is the most, ఇప్పుడు నాకు తెలిసిన ఒక కథనం years ago, I'm trying to be careful, అంటే we are not in touch లేండి, ఆల్మోస్ట్ 30 years back జరిగిన స్టోరీ ఇది. Wife was complaining to us, well, a couple of friends, families, that her husband was abusing. Her husband was abusing her, అది ఇది అని చెప్తే మేము naturally we express sympathies and support to her, and we thought that guy is really bad guy. Okay. And నా కాలీగ్ వాళ్ళ వైఫ్ కొంచెం పేరున్న లాయర్.
ఆవిడ ద్వారా ఒక ఏది దాన్నేమంటారు, ఫ్యామిలీ లా ప్రాక్టీస్ చేసే ఒక లాయర్‌ని పరిచయం చేసి, then I even took her to this lawyer's office. వాళ్ళేదో మాట్లాడుకున్నారు. I mean, if you felt good, right? You are helping somebody with all that. వాళ్ళేం మాట్లాడుకున్నారో నాకు తెలీదు. Because I had to get out at the so తర్వాత ఏమైంది? There was an altercation midnight, wife and husband మధ్య ఏదో ఆల్టర్‌కేషన్ అయింది. 911 నొక్కేసింది. నొక్కేస్తే నొక్కేసి పెట్టేసింది వెంటనే. మళ్ళీ వాళ్ళే కాల్ చేశారు. మళ్ళీ వాళ్ళే కాల్ చేసి ఏం లేదు అంతా బాగానే ఉందని. ఎందుకైనా మంచిదని వాళ్ళొచ్చారు. వచ్చి చెక్ చేశారు. ఏం జరుగుతుంది? వచ్చేసరికి ఏడుస్తా ఉంది. వాళ్ళిద్దరు ఓహ్! యాహ్! గొడవ ఏంటో గుర్తొచ్చింది. వాళ్ళకో బాబున్నాడు. ఆ బాబు తినకపోతుంటే ఏదో తను లాక్కొని తను ఫీడ్ చేయడానికి ఏదో ట్రై చేశాడు. That's what it is. He was trying to feed the kid or something like that.
Kid.
It was something that most families go through. నువ్వు చెప్పిన దాంట్లో నేను చేస్తానని తీసుకున్నాడు. బలవంతంగా లాక్కున్నాడు ఏమో దానికి రెసిస్ట్ చేసి గొడవైంది. కాప్స్ ఈవిడ ఏడుస్తా ఉంది. జుట్టంతా విరబోసుకుని ఉంది. They suspected something. పెడరెక్కలు కరిచి తీసుకుపోయారు.
ఆయన తీసుకెళ్ళిపోయారు.
So that act of putting ఏది సంకెళ్ళేయటం అనేది somebody, it is such a dehumanizing. Dehumanizes అనేది చాలా ఇన్సల్టింగ్ అది. ఎవరికైనా గాని. ఈ why I am connecting that అంటే తర్వాత తర్వాత తెలిసిందేంటంటే she was told by the lawyer to do something like that to draw.
Extra attention.
I felt guilty.
Because you took her to the lawyer.
I took her to the lawyer. అంటే lawyer, I'm not finding fault with the lawyer. Lawyer might have believed her, but it turns out she, the wife, was the problem all along, was not the husband.
<chuckles>
So that అది నాకు ట్విస్ట్ మైండ్ పోయింది. నేను ఇంకా ఎవరి వ్యవహారాల్లో నేను ఆ తర్వాత మళ్ళీ కలగ చేసుకోవాలి.
మాకు హైదరాబాద్‌లో అంటారు సార్. జబ్ మియా బీవీ రాజీ తో క్యా కరేగా ఖాజీ అని చెప్పి.
<chuckles>
<chuckles>
సో ఎనీవే, ఈ కమింగ్ టు this issue, ఇంతమందిని కొరియన్స్‌కి ఇది చాలా ఇప్పుడు మనకులాగానే
సో, అంటే సెల్ఫ్ సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ.
మన ఆ సెల్ఫ్ రెస్పెక్ట్, they commit suicide అండి.
గిల్టీనెస్ ఎక్కువ.
ఇలాంటి వాటికి అంతగా హర్ట్ అవుతారు వాళ్ళు.
because అంటే మనకి అంటే వాళ్ళకి అంటే వాళ్ళు ఆ హానర్ అనేది వాళ్ళకి చాలా ఇంట్రిన్సిక్‌గా వాళ్ళకి చిన్నప్పటి నుంచి బిల్డ్ చేస్తారు.
అది కొరియన్స్‌కి ఇంకా ఎక్కువ, మనకంటే ఎక్కువ చెప్తున్నాను.
ఎక్కువ. మనకి ఉంటదని నేను అనుకోను సార్. మనకి అంటే మనకి మన చుట్టుపక్కల తప్పులు చేస్తుంటే కనిపించేటప్పటికి అది నార్మలైజ్ అయిపోయిందండి మనకి.
నార్మలైజ్ అయిపోయింది గానీ, think about that act of బేడీలేసి తీసుకెళ్ళడం అనేది అందరికీ కష్టమైంది.
మనకంటే మనకి ఇబ్బందే, ఇబ్బందే. కాకపోతే
సో ఓకే. అదంతా ఎందుకు తీసుకొచ్చానంటే, I want people to understand what he is explaining here. He is talking about that. And watch this. It is his administration who did this to hundreds of Korean workers, and he refers to them as they. ఎవరో తూనా బోర్డుగాళ్ళు చెప్పినట్టు చెప్తున్నాడు. Watch this.
In Georgia, they raided because they wanted illegal immigrants out. They had people from South Korea that made batteries all their lives.
Hyundai.
You know, making batteries are very complicated. It's not an easy thing and very dangerous. A lot of explosions, a lot of problems. They had like 500 or 600 people, early stages, to make batteries and to teach people how to do it. Well, they wanted them to get out of the country. You're going to need that, Laura. I mean, I know you and I disagree on this. You can't just say a country's coming in, going to invest $10 billion to build a plant and going to take people off an unemployment line who haven't worked in 5 years, and they're going to start making missiles.
Well, yeah. All right.
It doesn't work that way.
Well,
So can you imagine this? His own eyes did that, and he's talking as if somebody else did it, and he's defending them. Well, he has the right idea now at this point in this particular video, but he is the one who made that happen. So the thing about it is, how is MAGA going to take ఇది ఒకటే సౌండ్ బైట్ ఇంతకు ముందుది ఏది we don't have talent అన్నది, ఈ రెండింటికి ఒకటే sound bite.
ఆ H1Bకి దీనికి అడిషన్ ఇది.
MAGA was not happy about this. So me thoughts ఏంటి?
ఇది అంటే ఇది బేసిక్‌గా ఎక్స్‌పెక్టేషన్స్ సెట్ చేయడంలో ట్రంప్ ఫెయిల్యూర్ సార్ ఇది. అంటే నేను మనం ముందు నుంచి కూడా చెప్పుకునేదేంటంటే, లీగల్‌గా వచ్చిన ఇమిగ్రెంట్స్‌తో మనకి ఇబ్బంది లేదు. ఇల్లీగల్‌గా వచ్చిన వాళ్ళతో ఇబ్బందుంది. వాళ్ళని డ్యూ ప్రాసెస్ చేసి పంపిస్తాము అని చెప్పి ట్రంప్ గనక ఎక్స్‌పెక్టేషన్ సెట్ చేసుంటే, MAGA వాళ్ళకి ఇబ్బంది ఉండేది కాదు. మనకి ఇబ్బంది ఉండేది కాదు. ఇబ్బంది ఎక్కడొచ్చిందంటే ఆ ఎక్స్‌పెక్టేషన్ సెట్ చేయడంలో ఫెయిల్ అయ్యాడు.
Yeah.
ఆయన చెప్పిందేంటి? మేము అందరిని పంపించేస్తాము అనేటప్పటికి, చదువు సంధ్య లేని నా కొడుకులందరికీ ఏమనుకున్నారంటే, మోహన్ గారు వెళ్ళిపోతే నేనే ప్రొఫెసర్‌ని అనుకున్నారు.
<laughs>
ఆ!
Okay. <laughs> I don't know why I cracked up on that.
ఆ! అంటే
<laughs>
ఆ! అనుకున్నారు. ఇప్పుడు ఆడొచ్చి ఏమంటాడు? "అరే! మోహన్ గారిని అట్లా పంపించేయడం కుదరదురా. మోహన్ గారి దగ్గర మీరు అనుకువగా 4, 5 ఇంగ్లీష్ మాటలన్నా నేర్చుకు సావండి. నేర్చుకుని సచ్చిన తర్వాత అప్పుడు మోహన్ గారిని కనీసం రోడ్డంటే ఇది, కల్వర్ట్ అంటే ఇది, లేకపోతే బ్రిడ్జ్ అంటే ఇది, దీన్ని ఇదంటారు అని చెప్పి నేర్చుకోండి. ఆ 4 మాటలు నేర్చుకోండి. మీకు ఆ 4 మాటలు వచ్చు కాబట్టి మోహన్ గారిని పంపించేస్తా అంటే ఇబ్బందుండదు" అని చెప్పి ఇప్పుడు చెప్తున్నాడు.
ఆహా! <chuckles> అలా కాదు. సో, అకేషనల్‌గా ఇలాంటి సెన్సిబుల్ థింగ్స్ చెప్తా ఉంటాడు. But the only thing is he speaks in that moment. He speaks in that moment. అప్పుడు ఏం చేస్తే there is no consistency across board over time. No.
అంటే ఇప్పుడు ఆ అన్‌ఈవెన్నెస్సే ఆడికున్న క్రేజ్‌కి కారణం సార్.
ఈవెన్‌గా ఉంటే ఆయన ఎవరు పట్టించుకునేవారు కాదేమో. అన్‌ఈవెన్‌గా ఉంటాడు కాబట్టి ఏ రోజుకి ఆ రోజు న్యూస్ పేపర్‌లో ఉంటాడు. మంచో చెడో దీనమ్మ ప్రతి వారం మనం ఆయన గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం ఎందుకుంది మనకి?
యాహ్! Well, మనకి అసలు ట్రంపే లేకపోతే ఈ షో ఉండేది కాదండి బాబు.
లేకపోతే ఏదో మాట్లాడుకునేవాళ్ళం కదా!
I mean, the only reason I'm doing this show is to keep people, at least in my thought process, I want to keep people informed about what is happening and think in a different way if they are ఏది తన వల్ల మెస్మరైజ్ అయిన వాళ్ళు ఎవరైనా ఉన్నారో వాళ్ళని ఎఫెక్ట్ చేయాలని.
అంటే ఏదో ఒకటి మాట్లాడుకునేవాళ్ళం కదా! అంటే
So my question now is, I'm trying to justify the title we put for today's show. Is MAGA dead? ఇది the death of the reports about my death are exaggerated అని ఒక మార్క్ ట్వైన్ ఎవరో అన్నారు. సో సమ్ పాపులర్ ఫిగర్ ఎవరో. It may very well be he will survive, but what I am seeing in the last 2 weeks, especially in the last 1 week, election repudiation ఒకటి, అది లాస్ట్ ఫోర్త్ అంటే ఈరోజు 16th కదా, 12 days ago ఎలక్షన్లో. బట్ ఈ ఇంటర్వ్యూ ఫాలో అవటం మరి ఇంకేం, overall so many things are coming together. Jeffrey Epstein ఒకటి, వీటన్నిటి వల్ల people are saying something very different now. అవన్నీ these are real. నేను ఒక్కోసారి ఇట్లాంటివి షేర్ చేసుకునేటప్పుడు I try to make sure they are legitimate అండి.
ట్రూ. అంటే చూడాలి.
I try to make sure they are legitimate, they are not like somebody. ఇప్పుడు ఏది నాబోటాడు ఎవడో పోస్ట్ చేసి ఇదిగో వీళ్ళంతా, ఇప్పుడు నేను కూడా ఆ హ్యాట్లు కొని నేను తగలబెట్టి నేను తగలబెడుతున్నానని చెప్పి పాపులారిటీ కోసం చేయొచ్చు. But I had to see, make sure these are legit అనేది చెప్తున్నాను అనమాట ఇక్కడ. And I will show you this video here.
All right, so this is a Trump 2020 hat. And if you're just going to be owned by the Jews and go against everybody that actually is America first and cover for pedophiles, then you can fuck off, Trump.
And cover for pedophiles.
You're losing people quick. What else do we got? We got some hoodies.
We're burning those in the big fire.
Oh, we're going to put those in the big fire.
Yeah, those are two polyester.
Got a Ultra MAGA shirt. We've got tons of flags. We got way more hats.
We don't have the flag anymore. I threw those away.
Oh, you threw the flags away already? Good.
Oh.
Oh, yeah. Here's some good kindling.
Yeah,
These are from the very first Trump rally we ever went to in 2016, 17, when he came to Topeka, Kansas,
17.
Is it?
and did a rally for Kris Kobach.
Throw them in there. Piece of shit. Have a good life with all your Jew owners.
Some from 2020, some from 2016.
Fuck you.
You sure as fuck aren't making America proud right now. And for the record, we stand with MTG and Massie.
So the last sentence he said, for the record, we are with MTG and Massie. That video is something. First of all, you can see the hate in their heart. They're still there. And now they're turning that hate towards him, which they should have.
అంటే 100% sir. అంటే ఇది రెగ్యులర్‌గా నడిచేదే సార్ ఇది. అంటే మనము ఒక పార్టీకి, ఒక సిద్ధాంతానికి సపోర్ట్ చేసేటప్పుడు మనం దాన్ని వాడు చెప్పే చెడుని సపోర్ట్ చేస్తున్నాం అనేసి ఎప్పుడు ఉండదు. ఇప్పుడు నేను సపోర్ట్ చేసినప్పుడు నా రెప్యుటేషన్ కూడా దాని లైన్‌లో ఉంటది. ఇప్పుడు నేను ఇది కరెక్ట్ అనుకుని సపోర్ట్ చేశాను. అది కరెక్ట్ కానప్పుడు ఇది కరెక్ట్ అని నేను అనుకున్న అప్పుడు అనుకున్న తప్పయింది. ఇది తప్పు అని చెప్పడం అనేది ఇంపార్టెంట్ అది. దానివల్ల పక్కన ఇంకో ఇద్దరు ముగ్గురు మూర్ఖులన్నా మారతారు.
Okay.